రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులు అయిన కైకలూరు యువ నాయకులు మరియు ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ పైడిమర్రి జయశ్యామల మాల్యాద్రి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ అద్దేపల్లి బ్రహ్మాజీ మరియు అద్దేపల్లి శ్యామ్ కుమార్, RVSN రాజు. అలానే అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి అసువులు బాసావా కండజోతై వెలిగి. ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి అసువులు బాసావా కండజోతై వెలిగి. నీ త్యాగమును మరువము మేము, నీ దీక్షను మరీక విడువగబోము. నిరంతరం ప్రచండమై ప్రకాశించేది నీ కీర్తి. ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి అసువులు బాసావా కండజోతై వెలిగి. పొట్టి శ్రీరాములమరహై, పొట్టి శ్రీరాములమరహై, పొట్టి శ్రీరాములమరహై, పొట్టి శ్రీరాములమరహై. మా లక్ష్మమ్మ కడుపున జనించి గురువయ్య కన్నుల పంటగ ఎదిగి. మా లక్ష్మమ్మ కడుపున జనించి గురువయ్య కన్నుల పంటగ ఎదిగి. గాంధీ మహాత్ముని అడుగు జాడలను అనుసరించి నీవు కదిలావు. నిస్వార్థానికి మారు పేరుగా నీతికి నీవే నిలువుటద్దంగా దేశభక్తుడై మిగిలావు. నీ దేశభక్తిని చాటావు. ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి అసువులు బాసావా కండజోతై వెలిగి. పొట్టి శ్రీరాములమరహై, పొట్టి శ్రీరాములమరహై, పొట్టి శ్రీరాములమరహై, పొట్టి శ్రీరాములమరహై.
అస్పృశ్యతని నిరసించి.
తర్వాత ఇంత అన్యాయం జరిగిందని చెప్పి రాష్ట్రాన్ని తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రాలని అప్పుడు మొదటిసారి ఇచ్చారు. అలా ఆంధ్ర రాష్ట్రానికి వస్తానికి కారణమే ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. నిజంగా ఆయన చేసిన త్యాగం ఇవాళ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందింది. మళ్ళా తర్వాత ఏదో రకరకాల పరిస్థితుల్లో రాష్ట్రం రెండు కింద విడిపోయింది. అయినా తెలుగు వాళ్ళందరూ మనకి ఇవాళ అప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, ఇప్పుడు Andhrapradesh వచ్చింది. అప్పుడు ఆ తెలుగు వారందరూ వస్తానికి ఆయన చేసిన త్యాగం మామూలు ఎవరూ చేయలేంది. నువ్వు కావాలంటే ఎక్కువ డబ్బు ఇవ్వచ్చు, లేకపోతే ఇంకేదో శ్రమదానం చేయొచ్చు, కానీ ఆయన జీవితాన్ని బలిదానం చేస్తారు. ఆయన జీవితాన్నే బలిచ్చి ఈ రాష్ట్రానికి ఇచ్చారు. అలాంటి గొప్ప వ్యక్తికి ఇవాళ కైకలూరులో చాలా మంచి పని చేస్తారు. ఇంతకుముందు ఎప్పుడు ఇంత బాగా చేయలే. ఆయన చనిపోయి ఎన్నాళ్ళు అయిందండి? 70 ఏళ్ళు పైన అయిపోయింది. ఇవాళకి ఆయన గురించి మనం మాట్లాడుకున్నామంటే ఆయన చేసిన త్యాగం, ఆ త్యాగాన్ని మనం గుర్తించి ఒక మంచి పని చేసిన వాళ్ళకి ఎంత విలువ ఉంటుంది అనుకుంటే 10 మంది త్యాగాలు చేస్తారు. అంతేగాని త్యాగాన్ని ఏదో తాకటాళింగా వచ్చి ఆ రోజు వెళ్ళి ఏదో దండేసేసి నమస్కారం పెడితే అవుతుంది కాదు. ఇవాళ చాలా బాగా చేశారు. అమరజీవి అంటే బతుకున్నట్టు. అలాగే గాంధీ మహాత్ముడు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చాడు. ఈయన రాష్ట్రానికి మనకు ఒక రాష్ట్రం ఏర్పడటానికి కారణం అయితే ఆయన దేశానికి స్వాతంత్రం తెచ్చారు. ఆయన్ని ఎవరైనా సరే పూజ్య బాపూజీ అంటారు. బాపూజీ అంటే తండ్రి అని, బాపు అంటే తండ్రి, బాపూజీ అని. అందుకని అలాంటి వాళ్ళది ఇంత బాగా చేస్తున్నందుకు నేను నిర్వాహకులందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఇది.
మాల్యాద్రి గారు మజాక నడిపించు. ఎందుకంటే ఇందాక చెప్పారు శ్రీనివాస్ గారు, ఇంతవరకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క సంస్కరణ, ఎందుకంటే రెండు రాష్ట్రాల భాషా
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులకు నాకు నమస్కారం. అలాగే కైకలూరు నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి వచ్చిన ఆర్యవైశ్య సోదరులకి నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఈ రోజున ర్యాలీ నిర్వహించి ర్యాలీ విజయవంతం చేసినందుకు అందరికీ నా ధన్యవాదం. అలాగే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కూటమి నాయకులు కూడా ఈ ర్యాలీకి వచ్చినందు జయప్రదం చేసినందుకు నా ధన్యవాదం. అలాగే కామినేని శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి రావాలని చెప్పి ఆయన వచ్చి పాల్గొని మా అందరినీ ఉద్దేశించి మంచి సందేశం ఇచ్చి వెళ్ళినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై అమరజీవి పొట్టి శ్రీరాములు వారికి జై.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా Andhrapradesh ప్రభుత్వం ఆత్మార్పణ దినంగా ప్రకటించినందుకు కృతజ్ఞత సందర్భంగా కైకలూరు నియోజకవర్గంలో ఆర్యవైశ్య సోదరులు మాల్యాద్రి గారి ఆధ్వర్యంలో కైకలూరు టౌన్ మొత్తం ర్యాలీ జరిపి అనంతరం గాంధీ బొమ్మ దగ్గర ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి గౌరవనీయ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు దండా వేసిన అనంతరం జరిగిన ఈ సభనందు ఆర్యవైశ్య సోదరులు నాలుగు నియోజకవర్గ నాలుగు మండలాల నుంచి పాల్గొని విజయవంతం చేశారు. అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదములు.
రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులు అయిన కైకలూరు యువ నాయకులు మరియు ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ పైడిమర్రి జయశ్యామల మాల్యాద్రి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ అద్దేపల్లి బ్రహ్మాజీ మరియు అద్దేపల్లి శ్యామ్ కుమార్, RVSN రాజు. అలానే అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.